భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకే కమలం గుర్తుకే కమలం గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి.
వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు, మన ఓటు. వర్ధిల్లాలి. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు కల్లూరు మున్సిపాలిటీలో ఇరవై వార్డులకు గాను పదహారు వార్డులకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు బరిలో ఉండడం జరిగింది. ఆ పదహారు మందిని ఈరోజు భారతీయ జనతా పార్టీ బీఫాములు ఇచ్చి వారిని అభ్యర్థులుగా డిక్లేర్ చేయడం జరిగింది. ఏదైతే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కాషాయ జెండా కం ఉన్నటువంటి కాషాయ జెండా ఎగిరేయడమే లక్ష్యంగా పెట్టుకొని భారతీయ జనతా పార్టీ నూతనంగా ఏర్పడ్డటువంటి ఈ కల్లూరు మున్సిపాలిటీలో కాషాయ జెండా ఎగిరేయడం కోసం పదహారు మంది కమలం పువ్వు సైనికులను బరిలో ఉంచాము. వారు ఏదైతే ఆ పదహారు మంది గెలుపు కోసం అహర్నిశలు ఇక్కడ ఉన్నటువంటి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏదైతే కృషి చేస్తున్నారో, ఇక్కడ వాతావరణం కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అమృతపల్లి రాజేశ్వరి. కపిల్ బంధం ఫస్ట్ వార్డుకి పోటీ చేస్తాను జనతా పార్టీకి, BJP party.
అందరికీ నమస్కారం అండి. కల్లూరు మున్సిపాలిటీ రెండో వార్డుగా నేను భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నాను. నా పేరు తేళ్ళూరు రమణ, కప్పలబంధం అది.
నమస్కారం. నాలుగో వార్డు అభ్యర్థి బీజేపీ తరఫున నేను పోటీ చేస్తున్నా. జరపల జరపల నాగులు నా పేరు, కానకానపేట.
నాగమణి, నేను ఐదో వార్డు కౌన్సిలర్గా నిలబడుతున్నా బీజేపీ తరఫున. అందరూ బొడ్డు నాగమణి.
అందరికీ నమస్కారం సార్. నా పేరు బానోత్ కృష్ణ, ఏడో వార్డు నుండి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాను. గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తాను.
అందరికీ నమస్కారం అండి. భారతీయ జనతా పార్టీ తరఫున కల్లూరు మున్సిపాలిటీకి ఎనిమిదో వార్డు పోటీ చేస్తున్నాను. సేవే మార్గంగా అందరికీ మంచి జరగాలని దాంతో పోటీ చేస్తున్నాను. గెలిపించాలని కోరుకుంటున్నాను.
నా పేరు దొడ్డా లక్ష్మండి, తొమ్మిదో వార్డు కల్లూరు మున్సిపాలిటీకి పోటీ చేస్తున్నా. లోకారం పై లోకారం మాది. అందరికీ ఓట్లు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
నా పేరు బుర్రి వెంకటరామారావు, మాది పుల్లైబంజర్ గ్రామం. పదో వార్డులో బీజేపీ బలపరిచినట్టు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల అవసరాలు తీర్చుకొని మన భారతీయ జనతా పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తూ పుల్లైబంజర్ నుంచి గెలిపే సిద్ధంగా బయలుదేరడం జరిగింది. పార్టీ అండదండలు నాకు ఎప్పుడూ ఉంటాయి. కావున కల్లూరులో కూడా మున్సిపాలిటీలో కూడా బీజేపీ ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
నా పేరు మాడిశెట్టి రజని. నేను పదకొండో వార్డులో బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాను.
పుల్లయ్య బంజర.
అందరికీ నమస్కారం అండి. నేను కల్లూరు మండలం పన్నెండవ వార్డు నుంచి మున్సిపాలిటీలో పోటీకి సిద్ధంగా ఉన్నాను. అందరూ ఓట్లు వేసి ఆశీర్వదించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను.
గుంటక రాజు, పదహారు వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా, అమిత్ నగర్.
అందరికీ నమస్కారం. నా పేరు ఖమ్మంపేట రాణి, మాది శాంతినగరు. అమిత్ నగర్ పదిహేడో వార్డుకి నేను అభ్యర్థిగా కౌన్సిలింగ్గా చేస్తున్నాను.
కల్లూరు నుంచి పద్దెనిమిదవ వార్డు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నా.
అందరికీ నమస్కారం. పంతొమ్మిదవ వార్డుకి నేను శాంతినగర్లోని బీజేపీకి పోటీ చేస్తున్నా. కంచిపోకు లక్ష్మి గారు బీజేపీకి నేను పోటీ చేస్తాను.
భారతీయ జనతా పార్టీ తరఫున ఇరవై వార్డులో పానుగంటి కృష్ణ అనే నేను పోటీ చేస్తున్నాను. పదహారు వార్డులకు పదహారు వార్డులు మేము గెలుపుకుంటామని మాకు నమ్మకం ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ నా పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం నేను నడుచుకుంటా. హండ్రెడ్ పర్సెంట్ నేను న్యాయం చేస్తానని ఆశిస్తున్నాను.